డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం పోస్టర్లను వైస్సార్సీపీ నాయకులు ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు విద్య, వైద్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తుంది. చిర్ల జగ్గిరెడ్డి. కోటి సంతకాలు సేకరణ గ్రామస్థాయి నుంచి మొదలుపెట్టి కోటి సంతకాలుతో మా నాయకుడు జగన్ మోహన్ రెడ్డితో గవర్నర్ని కలుస్తాం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయల్, చింతా అనురాధ, గొల్లపల్లి సూర్యారావు, పిల్లి సూర్యప్రకాష్, పొన్నాడ సతీష్, గన్నవరపు శ్రీనివాస్, పినిపే శ్రీకాంత్, పాముల రాజేశ్వరి దేవి, వైస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి చూస్తున్నాం. నిన్న కాక మొన్నటి దాకా అతి దారుణంగా చెప్పేటువంటి ఈ లిక్కర్ గురించి చెప్పేవారు. మన అసెంబ్లీలో కూడా మేము కౌన్సిల్లో కూడా మేమందరం కూడా మాట్లాడటం జరిగింది. సారానే మంచినీళ్ళు కావాలంటే దొరకట్లేదు, కానీ బ్రాందీ మాత్రం ఏర్లై పారుతున్నాను. కుటీర పరిశ్రమ కింద వాళ్ళ పార్టీ నాయకులకి ఉపాధి అవకాశం కింద కల్పిస్తారు దీన్ని, ఈ బ్రాందీ వ్యాపారాన్ని. ఈరోజు కల్తీ మద్యం అని చెప్పేసి మా ప్రభుత్వం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చేవారు వీళ్ళందరూ. ఈవేళ చేస్తున్నటువంటిది ఏంటిది? పరిశ్రమలు పెట్టి చేసేటువంటి ఆ రోజు ప్రభుత్వం తరపున నడిపినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం చేశారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. తప్పనిసరిగా టైం వచ్చినప్పుడు వీళ్ళకు గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటిది కూడా మరొకసారి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మరి మా నాయకుడు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయప్రదం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది మరొకసారి తెలిపారు. ప్రజలందరితోటి కూడా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్ని విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయినాయి. ఒకటి రెండు కాలేజీలు మరి కడపలో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వం ఎలా రెండు లక్షలు మూడు లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఈ మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం అనేటువంటిది పెద్ద విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎంతసేపు మాట్లాడండి, మీ టైంలో ఐదు సంవత్సరాల్లో ఏం చేశారన్నారు. ఐదు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయింది. కోవిడ్లో ఉన్నటువంటి అనుభవం దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి కావాలి. మెడికల్ కాలేజీలు అంటే ఒక విద్య ఒకటే కాదు, ఆరోగ్యం. మెడికల్ కాలేజీలు అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానివల్ల ప్రజలకి ఈ కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి జిల్లా కోటి ఉండటం అనేటువంటిది అవసరం అనేటువంటిది ఆ కోవిడ్ సందర్భంగా వచ్చినటువంటి అనుభవంతో గుర్తుపెట్టుకుని ప్రారంభించినటువంటి కార్యక్రమం. దీన్ని ఇష్టానుసారంగా ఈ రోజుని ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళందరికీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధానంలో భాగంగానే దీన్ని మరి పీపీపీ మోడల్లో తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. ఏం కాదు, ఈ దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి విధానాన్ని పీపీపీ మోడల్లో తీసుకెళ్ళినటువంటి విధానం ఎక్కడా కూడా సక్సెస్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ఒకటి రెండు ప్రయోగాలు కర్ణాటకలో కానీ బీహార్లో కానీ జరిగినటువంటి కూడా ఫెయిల్ అవుతే, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి కాలేజీల్ని హాస్పిటల్ని అప్పచెప్పారంటే వెంటనే వీళ్ళందరూ ప్రజలకు సేవ చేయడం కోసం కాదు కదా, వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు. వాళ్ళకి వీటిని తీసుకెళ్ళి అప్పచెప్తే ప్రజాసేవ గురించి ఆలోచిస్తారా, వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారా అనేటువంటిది అతి సామాన్యుడికి కూడా తెలిసేటువంటి విషయం. మరి ఇది దీన్ని పీపీపీ మోడల్ అని ఇన్ని ఇన్ని సీట్లు ఇలా పేదవాడికి ఇస్తారని ఇవన్నీ అభూత కల్పనలు చెప్పేటువంటి ఈ తప్పుడు విధానాల వల్ల ఇండైరెక్ట్గా వాళ్ళ కోట్లాది రూపాయల.
ఏదైతే మరి పదో తారీఖు నుంచి అంటే ఇవాళ నుంచి మొదలైనటువంటి ఈ కార్యక్రమం రచ్చబండల దగ్గర ప్రతి గ్రామం దగ్గర కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేస్తూ మరి గ్రామానికి వచ్చి సుమారు ఐదు వందలు కానీ ఐదు వందల సంతకాలు తక్కువ కాకుండా ఒక నియోజకవర్గానికి వచ్చి అరవై వేల సంతకాలు మరి అరవై వేల సంతకాలు మరి సేకరించి వాటిని మరి మళ్ళీ ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిదో ఇక్కడి నుంచి ఇరవై మూడో తారీఖున మళ్ళీ మన జిల్లా కేంద్రాలకి మరి పంపిస్తూ పంపించారు. నెక్స్ట్ మంత్ వచ్చే నెల అంటే సుమారు నలభై మూడు రోజులు మరి సమయం ఇచ్చారు గ్రామాల్లో ఈ కార్యక్రమం చేయడం కోసం. ఇది పూర్తయిన వెంటనే వచ్చే నెలకి వచ్చే నెల ఏదైతే ఇరవై మూడో తారీఖున నియోజకవర్గాల నుంచి ఆ ప్రతులన్నీ కూడా ఆ నియోజకవర్గ సమన్వయకర్తలు అక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు కలిపి ఆ ప్రతులన్నీ కూడా మరి జిల్లాకి జిల్లా హెడ్ క్వార్టర్కి పంపించే కార్యక్రమం చేస్తారు. అలాగే జిల్లాలో ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు అంటే నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ ఆ ప్రతులన్నింటినీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఫ్లాగ్ ఒకటి ఒక జెండా ఊపి ఇక్కడి నుంచి వాటన్నిటిని కూడా మరి ఏదైతే మరి ప్రధానమైన తాడేపల్లికి అంటే మన మరి గవర్నర్ గారికి ఇవ్వడం కోసం మరి మా కేంద్ర కార్యాలయానికి, పార్టీ కార్యాలయానికి మరి పంపించేటువంటి విధంగా ఇక్కడ జెండా ఊపి ఆ కార్యక్రమాన్ని చేస్తాం. అలాగే ఇరవై ఆరో తారీఖున అక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ కోటి సంతకాలు ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలని మరి ప్రైవేటీకరణ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క దుశ్చర్యని ఖండిస్తూ మరి మనకున్నటువంటి గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుని తద్వారా ఇరవై ఆరో తారీఖున అక్కడ ఈ కోటి సంతకాలు కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని మరి గవర్నర్ గారు చెప్పేటువంటి కార్యక్రమం మరి చేయడం జరుగుతుంది. జరుగుతున్నటువంటి ఉద్యమంలో రేపు మీ పిల్లలకు కూడా మరి ఉద్యోగ అవకాశాలు రావాలి కనుక మీ పిల్లలు కూడా డాక్టర్లుగా అవ్వాలంటే పేదవారి పిల్లలు కానీ లేదా ఎవరి పిల్లలైనా రేపు ఇక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్ళి లేదా ఎక్కడో లేదా ఉన్నటువంటి యుగాండాలోనూ ఇంకో చోటనో మరి చదువుకుని డాక్టర్లు అయ్యేటువంటి కంటే అయ్యేదానికంటే ఇక్కడ రెండు అవకాశాలని నారా చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తున్నారు కనుక మరి ఆ యొక్క నిర్ణయాన్ని పునరాలోచించుకో పునరాలోచించుకోవాలని, అలాగే వారు చేస్తున్నటువంటి సంపద సృష్టి పేరుతో వారు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని మరి ఈ రకంగా తెగనమడాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ మధ్యలో మీకు డేట్ అనౌన్స్ చేస్తాం, సాయంత్రంకు రేపటికో. ఏదైతే మరి అక్రమ మద్యం, మరి మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఏర్లై పారుతూ ఉంది అక్రమ మద్యం. అనేక చోట్ల నారావారి సారా నారావారి సారా డిస్టిలరీలు కూడా పెట్టి డిస్ట్రిబ్యూషన్లు, అదేవిధంగా మరి ఎవరైతే రీటైల్ డీలరో లేదా డిస్ట్రిబ్యూటర్ అనే చందంగా రాష్ట్రం అంతా కూడా ఈరోజు నారావారి సారాతో నింపేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రీసెంట్గా మీరు చూశారు, చిత్తూరులో తమ్మడపల్లిలో కానీ, లేదా మొన్న అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక చోట కానీ, లేదా అలా కొమరగిరిపట్నం కొమరగిరిపట్నంలో కానీ, ఇట్లా రాష్ట్రంలో అనేక చోట్ల ఏదో బెల్ట్ షాప్ అయితే వేరు, ఎవరో తెలియక పెట్టారనుకోవచ్చు, కానీ ఒక కుటీర పరిశ్రమ కింద పెట్టి అందరికీ జాబులు ఇస్తారు అంటే ఇదనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వారి చేత ఈ రకంగా అక్రమ కర్మాగారాలను పెట్టించి ప్రజా ఆరోగ్యంతో నకిలీ మద్యంతో ఆడుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ మరి మా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ మా యొక్క కోఆర్డినేటర్లు ముఖ్య నాయకులందరి యొక్క ప్రోద్బలంతో మరి ఏదైతే ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా మరి ఒక కార్యక్రమం మరి మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఇరవై ఎనిమిదో తారీఖున ఏదైతే ఇప్పుడున్నటువంటి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గ హెడ్ హెడ్ క్వార్టర్లో అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఎంఆర్ఓ ఆఫీసు, లేదా ఆర్డీఓ ఆఫీస్ అయితే ఆర్డీఓ ఆఫీసు, వారి ఆఫీస్ వరకు ఒక ర్యాలీగా వెళ్ళి మరి మరి ఒక ర్యాలీగా వెళ్ళి మా యొక్క రిప్రజెంటేషన్ని అక్కడ ఆర్డీఓకి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరుగుతుంది. అలాగే నవంబర్ పన్నెండో తారీఖున మళ్ళీ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి జిల్లా కలెక్టర్ గారికి ఒక ర్యాలీ ద్వారా, ఒక ప్రదర్శన ద్వారా వెళ్ళి మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి ఈ యొక్క ప్రతుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం ఇక్కడ కూడా చేస్తాం. ఈ రకంగా మరి మన రాష్ట్రంలో ఏదైతే ఈ సంపదని మరి హరిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావడం కోసం మళ్ళీ ఈ యొక్క దీని యొక్క నిర్ణయంపై పునఃసమీక్షించి పునరాలోచించాలనేటువంటి డిమాండ్ని మరి మరొకసారి తీసుకెళ్ళడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మరి పార్టీ శ్రేణులంతా కూడా ఇందులో మరి ముందుకు ముందుకు కదులుతారు. అలాగే నియోజకవర్గ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు దీని మీద ప్రణాళిక రచించుకుని ఇరవై రెండో తారీఖు అంటే వచ్చే నెల ఇరవై రెండో తారీఖు నలభై మూడు రోజుల లోపు రచ్చబండల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఎవరెవరు ఏ ఏ గ్రామాల ఇన్ఛార్జో వారి యొక్క ఆధ్వర్యంలో వారు నిర్ణయం చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఉద్యమాన్ని చేసి ఈ ప్రభుత్వం యొక్క మెళ్ళ ఉంచే కార్యక్రమం మరి చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేడు మీ అందరం కలిపి ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేస్తాం. మరి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా మరి కార్యాచరణ మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కార్యాచరణని రచించుకుని తద్వారా గ్రామాల్లో రచ్చబండల దగ్గర ఈ కార్యక్రమం మొదలై ప్రజల్ని చైతన్యపరుస్తూ తద్వారా సంపద సృష్టిస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంపదని పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వైద్య కళాశాలని అలాగే వైద్యశాలని కూడా మరి పప్పుకి బెల్లాలకి అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తున్న తరుణంలో మరి ఈ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి అందులో ప్రజల్ని చైతన్యపరచడం కోసం, వారిని జాగృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని ఏ రకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఆస్తులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వారి సొంత వారందరికీ కూడా మరి ఇచ్చేస్తున్నారు. వాటి మీద ఈ ఉద్యమంలో వారందరినీ కూడా మరి చైతన్యపరుస్తాం. ఈ దీనికి ఒక ప్రణాళిక మాకు జిల్లా మా యొక్క నాయకుడు కూడా మరి పంపించడం జరిగింది. ఇది తొమ్మిదో తారీఖున అంటే నిన్న నిన్నటితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రారంభించడం జరిగింది. ఇవాళ కార్యాచరణ రచించుకునేటటువంటి కార్యక్రమం, అలాగే పోస్టర్ రిలీజ్ చేసేటువంటి కార్యక్రమం నేడు మరి జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సి మెంబర్లు, ఇతర పెద్దలు అందరూ కలిపి ఇవాళ ముఖ్య నాయకులు అందరూ కలిపి కార్యక్రమం చేస్తున్నాం.